వినాయక చవితి కోసం నేను చేసిన ప్రసాదాలన్నీ అయితే ఒక్కొక్క షార్ట్లో చూపిస్తాను. ఈ షార్ట్లో అయితే పరమాన్నం ఎలా చేశానో చూపిస్తాను. ముందు రోజు నైటే నేను రైసు పెసరపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే పాలు తీసుకొని అవి మరిగిచ్చేసాను. పాలు మరుగుతున్నప్పుడు అయితే ఇంకా నానబెట్టుకున్న రైసు పెసరపప్పు అయితే వేసుకున్నాను. పాలలోనే ఇవంతా మొత్తం ఉడికిపోవాలి. అలా అయితేనే పరమాన్నం టేస్ట్ చాలా బాగుంటది. ఇది ఉడికాక దీంట్లో బెల్లం వేస్తున్నాను. బెల్లం కూడా నేను ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను. అన్నం మెత్తగా ఉడికాకనే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసాక అన్నం అయితే అస్సలు ఉడకదు. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే బెల్లం చూసారు కదా, మొత్తం అయితే కరిగిపోయింది. ఇంక ఇప్పుడు పాలు కూడా విరగవు. లాస్ట్లో అయితే కొంచెం నెయ్యి, ఇలాచి పౌడర్ అయితే వేసాకైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను.
అవి
బెల్లన్నంలోకి అయితే ఒక పావు గంట తర్వాత ఇప్పుడు కొన్ని పాలు యాడ్ చేసుకుంటాను. అలా అయితే ఇంకా గట్టి పడకుండా మంచిగా ఉంటది. ఇంక ఇప్పుడు చూసారు కదా, పాలైతే వేసాను. వేసి ఒకసారి కలుపుకొని ఇంకా పైనుంచి అయితే మళ్ళీ కొంచెం ఇలాచి పౌడర్, అలాగే ఇంకా వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాను. పరమాన్నం అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.